ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా కుటుంబాల యొక్క బాధ్యత, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క బాధ్యతను, అత్తమామల యొక్క బాధ్యతను గురించి, వృద్ధాప్యంలో ఉన్న తోబుట్టువుల యొక్క బాధ్యతను గురించి గుర్తు చేయడం కోసం ఈ అంశం కొనసాగుతుంది. అయితే దానికంటే ఇంకెక్కువగా దేవుని కోసం మన బాధ్యతను గుర్తు చేయడానికి కూడా ఈ అంశాన్ని మనం కొనసాగింపజేసుకుంటున్నాం. గత వారంలో దావీదు గారు తాను 72వ కీర్తనలో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుని ఆ మాటల్లో ఉన్న కొద్ది భావాన్ని ఆధారం చేసుకుని మనం వాక్యాన్ని అధ్యయనం చేశాం. ఈ అధ్యయనంలో దావీదు గారు ఏమేమి సిద్ధపరిచారో వచ్చేవారం చెప్పుకుందాం, పై వచ్చేవారం అని చెప్పాను. ఎందుకంటే మధ్యలో మన క్రిస్మస్ వచ్చింది కదా, అందువల్ల ఈ అధ్యాయం అంతటిలో 72వ కీర్తన దావీదు గారి ఆఖరి ప్రార్థన అని సొలొమోను వ్రాశాడు. అందువల్ల మరణానికి ముందు దావీదు గారు ఈ ప్రార్థన చేశాడు అని మనం కొంచెం స్పష్టంగా చెప్పుకున్నాం. ఒక పని భూమి ఉన్నంత వరకు నిలిచి ఉండేట్టు చేయటం అనేది ఓ భాగ్యం అని 72వ కీర్తన 5వ వచనంలో, సూర్యుడు నిలుచున్నంతకాలం, చంద్రుడు నిలుచున్నంతకాలం తరములన్నిటినూ జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు అన్నాడు. భూమి మీద నివాసులు ఉన్నంతకాలం జనులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. కారణం, వాక్యం ఉంటుంది, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడ్డాడు, ఆయన రాకడ వరకు ఉంటాడు భూమి మీద మనుషుల్లోనూ మనుషులతోనూ. అయితే ఆ ప్రజలు ఆరాధించటం కోసం వారిని దేవుని ఆలయంగా మార్చేటువంటి పని విశ్వాసులైన అనేక మందికి ఇవ్వబడింది. వెనుతిరిగి దేవుని కోసం నేనేం చేశాను అని పరిశీలించుకున్నప్పుడు ఒక నిరాశ, నిస్పృహ ఆవరించకుండా దేవుని కోసం నేను ఫలానా పని చేశాను అని చెప్పగలిగిన వృద్ధాప్యం ఆశీర్వాదకరమైన వృద్ధాప్యం అది. నేనేం చేశాను దేవుని కోసం, నేనేం చేయగలిగాను, నేను చేసిన పని దేవుని కోసం దేవుని పనిలో ఎంతైనా ఉపయోగపడిందా? అది మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన విషయం. ఇలా పరిశీలన చేసుకునే సందర్భాన ఈ దినవృత్తాంతాలు మొదటి గ్రంథం 29వ అధ్యాయంలో దావీదు గారు మాట్లాడుతూ ప్రజలతో, కట్టబోవు ఆలయము మనుషునికి కాదు దేవుడైన యెహోవాకే కనుక ఈ పని బహు గొప్పది. బహు గొప్పదైన పని కోసం భూమి మీద మన ప్రయత్నం. కుటుంబాన్ని కట్టడం గొప్పది, ఇద్దరిని సమాధానపరచడం దేవుని కుమారులు అనబడ్డం. అవునుగా, కొండ మీద ప్రసంగం చెప్తూ ప్రభు అన్నారు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని. సమాధానపరచడం అనేది నువ్వు దేవుని వలన తిరిగి జన్మించిన వాడివి, జన్మించిన దానివి అనడానికి రుజువు.
సమాధానం కాకుండా అసమాధానాన్ని విత్తి దాన్ని పెంచి పోషిస్తూ ఉంటే నువ్వు దేవునికి చెందినవాడివి, చెందిన దానివి అనడానికి ఏమాత్రం ఆస్కారం లేదు. అందున దేవుడి నుంచి దూరమై శత్రువులుగా ఉన్న మానవుల్ని దేవునితో సమాధానపరిచేటువంటి పని అది మరింతగా నీ కుమారత్వాన్ని రుజువు చేసేది. నీవు ఆయన సంతానం అనడానికి రుజువు అది. ఇప్పుడు మన ముందున్న పని దేవుని కోసం ఓ పెద్ద ఆలయం కట్టడమో, దేవుని కోసం ఓ గొప్ప మాన్యుమెంట్ కట్టడమో కాదు. దేవుని పనిలో మన వంతు మనం ఖర్చు చేయడం, మన వంతు మనం ఖర్చు అవడం, సమాధానపరిచేటువంటి పని వ్యక్తుల మధ్య, దేవునికి వ్యక్తులకు మధ్య. ఈ పని చేయడానికి దేవుడు ఎంతోమందిని పిలిచాడు. వెనుతిరిగి ఆలోచిస్తే ఎంతమంది సమాధానపడ్డారు ఆలోచించండి ఒకసారి. ఆ పని గొప్పది. వారు దేవునికి ఆలయంగా మారారు. దేవుని ఆలయం నిర్మించడం అనేది దావీదు గారు ఇది బహు గొప్ప పని అన్నాడు. కానీ దేవునికి ఆలయంగా వ్యక్తులను సంపాదించడం అనేది ఇంకెంతటి గొప్ప పని అవుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. దానికోసం మిమ్మల్ని మీరు ఎంతవరకు ఖర్చు చేసుకుంటున్నారు ఊహించండి ఒకసారి, ఆలోచించండి ఒకసారి. సరిగ్గా ఆయన ఈ మాటలు రాస్తూ మూడో వచనం ఇలా అన్నాడు, నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత అన్నాడు. దేవుని మందిరం మీద ఉన్న మక్కువ, ఆ పని గొప్ప పని, అతనికి ఆ పని మీద మక్కువ ఉంది. ఇది నాన్న, ఆ పని మీద మమకారం లేకపోతే ఆ పని నువ్వు చేసిన ప్రయోజనం ఉండదు. అది గొప్పది అనే అవగాహన నీకు లేకపోయినప్పుడు, ఆ పని మీద నీకు మమకారం లేకపోతే నువ్వు చేసి ఏం ఉపయోగం ఉంటుంది? ఆలోచించు వెనుతిరిగి. జీవితం ముగింపుకొచ్చేసాం. ఈ పనిని మక్కువతోనే చేశామా? మనం చేసే పని చాలా గొప్పది అని ఎరిగే చేశామా? ఈ రెండంతలు చేస్తే ఖచ్చితంగా దేవుని ఎదుట సిగ్గుపడనక్కర్లేదు.
ఒక మాట, ఒక వ్యక్తి వయస్సుకు మించి వృద్ధుడిగా కనపడడానికి గల కారణం ఏమిటి అని థామస్ వాట్సన్ భక్తుడు the body of divinity అనే పుస్తకంలో అడిగాడు. ఆ పుస్తకాన్ని ఓ 30 సంవత్సరాల క్రిందట బహుశా తర్జుమా చేస్తున్నప్పుడు నేను ఒక్కసారిగా నిర్ఘాంతపోయాను. నిర్ఘాంతపోతే వాళ్ళకి 60 ఏళ్లే వయసు, కానీ 80 ఏళ్ళు పైచిలుకు వృద్ధులా కనపడతారు వాళ్ళు. ఎందుకు అలా అయిపోయారు వాళ్ళు? ఆలోచించండి. ఒక దైవ సేవకుడు తన వయసుకు మించి కష్టపడితే, తన వయసుకు మించి పనిచేస్తే అతని దేహం శక్తిహీనమవుతుంది, బలం ఉడిగిపోతుంది. అతడు వయసుకు మించి వృద్ధాప్యం, వయసు ఎక్కువగా కనపడుతుంటాడు. ఆలోచించండి. అలాంటి వ్యక్తులు మన కళ్ళకు కనపడితే వాళ్ళని పిచ్చోళ్ళు అనుకోకండి, తెలివి తక్కువ వాళ్ళు అనుకోకండి. ఈరోజు కాదు, రేపు ఒకానొక దినాన్న నిత్యత్వానికి వెడతాం. మనం రక్షించబడ్డాం కాబట్టి వెళతాం. వెళ్ళినప్పుడు ఆ రోజు మీరు చూస్తారు ఆ వ్యక్తిని, ఆ వ్యక్తుల్ని చూస్తారు. మీరు చూసినప్పుడు దేవుని దగ్గర వారి జీతం ఎంత గొప్పగా ఉంటుందో, వారి బహుమానం ఎంత అధికంగా ఉంటుందో, వారి స్వాస్థ్యం ఎంత రమ్యంగా ఉంటుందో, వారి మహిమ ఎంత అపారంగా ఉంటుందో చూసినప్పుడు సిగ్గుపడతారు. ఈరోజు మీరు ఎవరిని చులకనగా అనుకుంటున్నారో, ఈరోజు మీరు ఎవరిని తెలివి తక్కువ అనుకుంటున్నారో, మీ నోళ్లను దానికోసం తెగించి ఎలా మాట్లాడుతున్నారో వాటన్నిటికీ మీరు లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది తెలుసా? అతడు ఆ పని గొప్పదని ఎరిగి ఆ పని మీద ఉన్న మక్కువ చొప్పున తనకు కలిగిన వాటన్నింటినీ దానికోసం ఖర్చు చేశాడు. తెలివి తక్కువడా? తెలివి తక్కువడా? కాదు కదా. దేవుని పని చేసేవాడు జ్ఞానవంతుడండి. మన వృద్ధాప్యం జ్ఞానవంతమైన వృద్ధాప్యం అయి ఉంటే, దేవుని పని గొప్పదనేటువంటి సత్యం ఎరిగిన వృద్ధాప్యం అయి ఉంటే, దేవుని పని ఎడల మక్కువ కలిగి ఉంటే, మమకారం కలిగి ఉంటే, అప్పుడు ఆ వయసులో కూడా నాకు కొద్దిమంది వ్యక్తులతో ప్రభు పరిచయం చేశారు. ఆ పరిచయంలో కొద్దిమంది సేవకుల యొక్క జీవితాలు నిజంగా దుఃఖభరితాలు. పిల్లలు అర్థం చేసుకోవాలా, ఆ పిల్లలకు పెళ్లిళ్ళు చేశాడు, కానీ వారిలో ఒక్క వ్యక్తి తప్ప మిగిలిన వాళ్ళెవరూ కూడా సహకరించలా. వృద్ధాప్యంలో ఆయన పడిన బాధ, ఆయన పడిన వేదన, ఆయన పడిన దుఃఖం నేను కళ్ళారా చూశాను. అంత దుఃఖపడినవాడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, అన్నా ఈరోజు వెళ్తానన్నా వాక్యం చెప్పటానికి. కాళ్ళు వాసిపోయి మోకాళ్ళు నొప్పులు, బహువృద్ధుడైపోయినాడు, అయినా వెళ్తాడట ఇప్పుడు మందిరానికి వాక్యం చెప్పడానికి. నేను అనుకున్నాను ఆ పని గొప్పదని, ఆ పని మీద ఆయనకున్న మక్కువ చొప్పున బయలుదేరి వెళ్ళేవాడు. అక్కడికి వెళితే ఎవరైతే అక్కడ ఉన్నారో విశ్వాసులకు ఆయనంటే ప్రేమే, కానీ నడిపించే వారికి ఆ ప్రేమ ఉండదు. ఎందుకు వచ్చాడో అనవసరంగా అనుకుంటారు కదా, రాకుండా ఉంటే బాగుండేదిగా అనుకుంటారు. ఏం మాట్లాడతాడో ప్రారంభించి ముగించటం కూడా రాదు. కాదు, వృద్ధాప్యంలో దేవుని పని మీద ఉన్న మక్కువ, ఆ పని ఎంత గొప్పదో ఎరుగును గనుక ఆయన ప్రయాణం చేసి వెళ్ళేవాడు అంత దూరం. నేటి దినాన్న దావీదు భక్తుడు మాట్లాడుతూ తన సమాజంతో, నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత అంటూ, నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించిన వస్తువులుగాక. ఈ మాట ఒక్కసారి మనల్ని చొక్కాయి పట్టుకుని నిలబెడుతున్నట్టు అనిపిస్తుంటుంది. మన గుండెల మీద చేయేసి నువ్వు ఈ పని చేసావా అని మనల్ని నిలదీసి ప్రశ్నిస్తున్నట్టు అనిపిస్తుంటుంది. చూడండి, కాక నా స్వంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిరము నిమిత్తము నేను ఇచ్చేదను. చాలామంది తమకు కలిగిన వాటిని ఖర్చు చేశారు.
తాను సంపాదించుకోగలిగిన దాన్ని, తాను దాచుకోగలిగిన వాటిని దేవుని కోసం ఖర్చు చేశారు. ఇంకొక మాట చెప్పనా? ఒక దైవ సేవకుడు, ఆయన 5 తరాలు, 5వ తరం కూడా సేవ చేస్తున్నారు. ఆ పెద్ద ఆయన గురించి ఒకసారి వాళ్ళ పిల్లల్ని అడిగితే వాళ్ళు చెప్పే మాట ఏమిటంటే, ఆస్తిని త్యాగం చేసి అమ్మి సేవ చేశారండి. నిజంగా ఆ మాట అన్నప్పుడల్లా గుండెల్లో కత్తిపెట్టి పొడిచినట్టు అనిపిస్తుంటుంది. దేవుడిచ్చిన దానిలో నుంచి ఖర్చు చేయడానికే మనకు చేతులు రావడం లేదే. పితరులిచ్చిన స్వాస్థ్యాన్ని అమ్మి పనిచేసిన వాళ్ళు కనిపిస్తారు. ఇక్కడ దావీదు భక్తుడు అన్న మాట ఏమిటి అనంటే, నా సొంతమైన అన్నాడండి. నా సొంతమైన. దావీదు వెంట ఉన్న వారందరూ, అదుల్లాము గుహలో ఉన్నవారందరూ ధనవంతులయ్యారు. వారందరూ ఉన్నారు ఇప్పుడు. అందులో కొంతమంది ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారేమో తెలీదు. అలాంటి వారందరితో అంటూ, నా సొంతమైన బంగారాన్ని వెండిని నా దేవుని నిమిత్తము నేను ఇచ్చెదను అన్నాడు. నేను ఇచ్చెదను. ఇప్పుడు ఒకసారి త్యాగాన్ని గురించిన ఒక మాట. మనం అనేక మంది ఇంకా రక్షించబడని వారున్నారు. వారికి దేవుని వాక్యం తెలీదు. దేవుని వాక్యం తెలియకుండా ఉండడానికి సర్వ విధాల అపవాది ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అనుమానం ఏం లేదు, ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. దేవుని వాక్యం అందితే వారి మరణం పోయి జీవం వస్తుంది. దేవుని వాక్యం అందితే వారు పరిశుద్ధులవుతారు. దేవుని వాక్యం అందితే వారి హృదయాంతరంగం మారుతుంది. దేవుని వాక్యం వారి దగ్గరికి వెడితే వారు నిత్యరాజ్య వారసులవుతారు. కానీ వారి దగ్గరికి వెళ్ళడానికి ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఆటంకాలు. ఓ రోజున ఓ చెల్లి నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి రాత్రిపూట టీవీ కార్యక్రమం అయ్యాక, అన్నయ్య మీతో కొద్దిసేపు మాట్లాడవచ్చునా అంది. చెప్పరా అన్నాను. ఆమె ఎవరో చెప్పలా, తాను ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నానో చెప్పలా, కానీ ఒక మాట మాత్రం ఉంది. అన్న అన్నీ ఉన్నాయి, కొదవేం లేదు, అన్నీ ఉన్నాయి, కొదవలేదు, కానీ మనశ్శాంతి లేదు, మనశ్శాంతి లేదు. మా ఇల్లు ఓ కోటలాంటిది, బయట నుంచి ఎవ్వరూ లోపలికి రావడానికి వీలు కాదు. కానీ నేను లోపల కూర్చుని ఇప్పుడు నా వాళ్ళు అన్నవారు అంటే భర్త కానీ పిల్లలు కానీ ఎవరూ లేరు, దూరంగా ఉన్నారు, ఎవరి పనుల్లో ఉన్నారు, రాత్రిపూట ఎవరిష్టం వాళ్ళది. నేను గదిలో కూర్చుని నా పడగదిలో కూర్చుని టీవీ ఆన్ చేశాను. మీ కార్యక్రమం వస్తుంటే చూశాను. చూసినప్పుడు మీరు చెప్తున్నారు చచ్చిపోవద్దని, ఆత్మహత్య చేసుకోవద్దంటున్నారు. అంతరంగం ఒక్కసారిగా నాకు గుండె గుబేలమంది. నేను ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నానని ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడు? చనిపోవద్దు, నీకోసం ఒక ఆయన చనిపోయినాడు అని సువార్త చెప్పారు మీరు. నేను ప్రభువుని నమ్ముకున్నాను. నిజానికి ఈ తలుపులు వేసి ఉన్నా ఈ సువార్తను నా దగ్గరికి రావడానికి అనేకమైన ఆటంకాలున్నా నేరుగా నా ఇంటిలోనికి వచ్చి సువార్త చెప్పడానికి దేవుడు నా ఎడల ఎంత కృప చూపించాడు. ఈ మంచి వార్త నాకు నెమ్మది ఉందన్న ప్రార్థన చేయండి. బహుశా అలాంటి చెల్లెళ్ళని భూమి మీద చూడలేను నేను, నిత్యత్వంలో కనపడతారు వాళ్ళు. ఆలోచించండి. దానికోసం ప్రార్థించే ప్రతి వ్యక్తికి ప్రతిఫలం ఉంటుంది, పనిచేసే ప్రతి వ్యక్తికి ప్రతిఫలం ఉంటుంది. వెనుతిరిగి చూసుకుంటే ఎన్ని సంవత్సరాలు ఇదంతా దేవుడిచ్చింది, దేవుని కోసం ఖర్చు అవుతుంది. నేను దేవుని కోసం పనిచేశాను అనే తృప్తి, దేవుని కోసం ఖర్చు పెట్టగలిగినాననే తృప్తి, దేవుని కోసం నేను ఖర్చు అయ్యాను అనే తృప్తి ఉంటే ఆ వృద్ధాప్యం ఆశీర్వాదకరమైన వృద్ధాప్యం.
నేను నా స్నేహితుడు చెప్పగా ఒక మాట విన్నాను. జడ్చర్లలో ఓ మిషనరీ లేడీ, ఆమె తను చనిపోయే ముందు తన సమస్తాన్ని దేవుని కోసం ఖర్చు పెట్టింది. చనిపోయే ముందు తన బాడీని టెడావర్గా అమ్మేసింది. అంతేకాదు, తన రెండు కళ్ళు కూడా తాను చనిపోయిన వెంటనే ఎవరికైనా వాటిని అమర్చడం కోసం కళ్ళు కూడా అమ్మింది. అమ్మేసి, అంటే రేపు పరీక్ష ఎంబీబీఎస్ చదివేవాళ్ళు, డాక్టర్ వైద్యం చదివేవాళ్ళు తన దేహాన్ని కోసి ఆ పార్ట్లు చూడడం కోసం అమ్మేయడానికి టెడావర్ అంటారు. అలా అమ్మేసింది ఆమె. ఆలోచించండి, అట్టి మిషనరీల త్యాగం చాలా గొప్పది. చాలామందికి మిషనరీలు చేసిన సేవ అపహాస్యంగా అనిపించింది భారతదేశంలో. కాదండి, వారి సేవ మూలంగా ఎంతోమంది విద్యావంతులయ్యారు, ఎంతోమంది వైద్య సేవలు అందుకున్నారు, ఎంతోమంది మేలు పొందారు. వాళ్ళ సమాధులు చూడడం నిజంగా నేను ఆశీర్వాదకరంగా ఫీల్ అవుతాను. ఏ ప్రాంతానికి వెళ్ళినా మిషనరీల సమాధులు ఉన్నాయంటే వెళ్ళి చూస్తాను. నేను చూసి నిలబడి దేవునికి thanks చెప్పొస్తాను. ఆలోచించండి, వృద్ధాప్యంలో మీరు నేను దేవుని కోసం ఏం చేశాం ఒకసారి ఆలోచన చేసుకుందాం. ప్రభు అయితే ఆయన మన కోసం ఇంతకాలం మన జీవాన్ని భద్రపరిచి ఉంచాడు, ఆరోగ్యాన్ని ఎంతో కొంత క్షేమంగా ఉంచాడు, సమస్తాన్ని ఇస్తూ వచ్చాడు. ఆయన చేసిన మేలంతటికీ ఉపకారానికి మనం ప్రత్యుపకారం ఏం చేయగలం? ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన వందనాలు. ముందున్న సమయాన్ని దీవెనకరంగా మార్చండి. మీ కృపకు వింటున్న వారిని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.